భయపడుతూ బాధపడుతూ ఇలా ఇంకెన్నాళ్ళు? ఒక్కసారి ఆ భయాన్ని దాటి చూడు. ఆ బాధలు నీ దారికెలా అడ్డొస్తాయో చూడు. జీవితం మీద ఆశతో కాదు, కసితో కోపంతో బ్రతకాలి. ఇక్కడ బ్రతకాలి అంటే యుద్ధం చేయాలి, పోరాడాలి. భయపడినా బాధపడినా మన జీవితం మనల్ని ఈ ప్రపంచం నుండి దూరంగా విసిరేస్తుంది. నీకు ఎదురయ్యే కష్టాలు, బాధలు, అవమానాలు నీ తలరాత కాదు. నీలో దాగి ఉన్న సామర్థ్యాన్ని బయటకు తెచ్చే బాణాలు. అది గుర్తించిన రోజు మిగిలినవన్నీ మాయమైపోతాయి. అన్నిటికంటే ముందు నిన్ను నువ్వు నమ్మాలి. అప్పుడే నీ జీవితంలో నువ్వు అనుకున్న లక్ష్యాలను సాధించగలవు. నీ జీవితం ఒకడి చేతిలో ఆటబొమ్మ కాకూడదు. ఓటమైనా గెలుపైనా, బాధైనా బరువైనా, నష్టమైనా, చివరికి ఎంత కష్టం వచ్చినా నీ జీవితం నీ చేతిలో. ప్రాణం పోతున్న బానిస బ్రతుకు మాత్రం బ్రతకకు. వేలెత్తి చూపించేవాడు ఎవడు ఒక్క పూట ముద్ద కూడా పెట్టడు. అందుకే నీకు నచ్చినట్లు బ్రతుకు. అది కష్టమైన సుఖమైన, బాధ అయినా సంతోషమైన, నీ జీవితం నీది. వంద మంది శత్రువుల కన్నా ఒక నమ్మక ద్రోహి చాలా ప్రమాదకారి. నీ మంచిని కోరుకునే వాళ్ళను దూరం చేసుకో. నీ చెడును కోరుకునే వాళ్ళను నీ దగ్గరకు రానియకు. స్వార్థంతో నిన్ను పొగిడే వాళ్ళను ఎప్పటికీ నమ్మకు. మనిషి నాశనానికి ప్రధాన కారణాలు రెండు. ఒకటి, ఎవరో చెప్పిన మాటలను వినడం. రెండవది, విన్నదాన్ని ఇంకొకరికి చెప్పడం. కష్టాల్ని ఎదిరించే దమ్ము, బాధల్ని భరించే ఓర్పు ఎప్పుడైతే నీలో ఉంటాయో అప్పుడు జీవితంలో నువ్వు గెలవబోతున్నావని అర్థం.
మనకు ఎవరు సహాయం చెయ్యరు. మనం కింద పడినా ఎవరు లేపరు. నువ్వు ఒకవేళ కింద పడితే నీకు నువ్వే లేవాలి, నిలబడాలి, గెలవాలి. జీవితం ఒక పోరాటం. ఇక్కడ ఎదురు నిలిచి పోరాడిన వారు విజేతలవుతారు. భయపడి మధ్యలో ఆగిపోయిన వారు జీవితానికి బందీలవుతారు. ఏ కారణం లేకుండా నిన్ను ఇతరులు విమర్శిస్తున్నారు అంటే నువ్వు చేస్తున్న పనిలో విజయం సాధించబోతున్నావన్నమాటే. అకారణంగా ఎదురయ్యే విమర్శ విజయానికి నాంది. నీ లక్ష్యం ఎంత ఉన్నతమైనది అయితే నీకు ఎదురయ్యే ఆటంకాలు కూడా అంతే బలంగా ఉంటాయి. వైఫల్యంతోనే వెనుదిరిగేవారు కొందరు, పట్టుదలతో అక్కడి నుండి మొదలెట్టేవారు కొందరు. ఎక్కడ నుండి మొదలెట్టామన్నది ముఖ్యం కాదు, ఎక్కడ ముగించామన్నదే ముఖ్యం. జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవాల్సిన సమయం రావచ్చు. అది కష్టంగానే ఉంటుంది. కానీ ఆ ఒంటరితనమే డబ్బు విలువ, చదువు విలువ, మనుషుల విలువ, కష్టం విలువ, సమయం విలువ, జీవితం విలువ అన్నీ నేర్పిస్తుంది. జీవితం అనేది గమ్యం కాదు, గమనం మాత్రమే. ఎన్నిసార్లు ఓడినా గెలవడానికి అవకాశం ఉంటుంది. భయపడుతూ కూర్చుంటే బతకలేవు. తప్పో ఒప్పో వేసి చూడు. గెలుపైతే నిన్ను ముందుకు నడిపిస్తుంది. ఓటమి పాలైతే తర్వాత ఏం చేయాలో నేర్పిస్తుంది. నీ గోల్ కనిపించలేనంత దూరంలో ఉండొచ్చు, కానీ సాధించలేనంత దూరంలో మాత్రం లేదు. ఓడిపోతే గెలవడం నేర్చుకోవాలి. జీవితంలో ఏది ఎప్పటికీ ఒకేలా ఉండిపోదు. అది ఎంత పెద్ద సమస్య అయినా, ఎంత లోతు గాయమైనా, ఎంత గొప్ప సంతోషమైనా, చివరికి భరించలేని బాధే అయినా.
అన్నీ మారిపోవాల్సిందే, మానిపోవాల్సిందే. గట్టిగా ఆలోచిస్తే చావు పుట్టుకలు మాత్రమే మన చేతిలో ఉండవు. చచ్చేంత వరకు గొప్పగా బతకడానికైనా, చావు తర్వాత అందరి మనసులో మంచిగా మిగలడమైనా మన చేతిలోనే ఉంటుంది. ఏదీ నీది కాదు, ఎప్పటికీ ఏదీ నీతో ఉండదు. బతికినా చచ్చినా ఈ క్షణం ఒక్కటే నీది. చచ్చేంత వరకు బతుకు. ప్రతిరోజు సస్తూ మాత్రం బతకకు. ఒక్కరు ఏం అనుకుంటారు అని రోజు బాధపడుతూ మాత్రం ఆలోచించకు.